హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజైతే నా డే వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా ఇంటి పనులు కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి మార్నింగ్ 6 అయితే అయ్యిందండి. 6 అయితే నేను బయట అయితే నాకు సెల్లార్లు అయితే బయట 5:30కి క్లీన్ చేసేసి ఇచ్చేస్తుంది హెల్పర్ తను. మొత్తం సెల్లార్లను 5:30కి క్లీన్ చేస్తారు. తను రాని పక్షాన్ని అయితే నేను తాయితీగా క్లీన్ చేసుకుంటాను, అలాగే తుడిచి ముగ్గేసుకుంటానండి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ 6కి నేనైతే ముగ్గు అయితే పెడుతున్నానండి. ఇక్కడ నేను బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాతే ముగ్గు పెడుతున్నాను. బ్రష్ చేసుకోకుండా అయితే ముగ్గు అయితే పెట్టను. కిచెన్లో వర్క్ కూడా స్టార్ట్ చేయనండి. సో ముగ్గు పెడుతున్నాను కానీ చాక్ పీస్లు అస్సలు రాయట్లేదండి. 10 rupees పెట్టి ప్యాకెట్ తీసుకున్నాను. 10 రూపీసే కదా అని నేను ఆవేశపడిపోయి 2 ప్యాకెట్లు తీసుకున్నాను. మా హస్బెండ్ ఏమో చాక్ పీస్ అస్సలు రాయట్లేదు చిచ్చి అని నేనే విసుక్కుంటుంటే కంగారు పడిపోయి 2 ప్యాకెట్లు తీసుకున్నా కదా దొరకవన్నట్టు అని చెప్పేసి నా పైన ఏమో సెటైర్లు వేస్తున్నారు. ఇంకా దొరకవు అక్కడ అమ్మడు, ఇంక ఊళ్ళోనే చాక్పీసులు దొరకవు అన్నట్టుగా తీసేసుకున్నావు కదా అని చెప్పేసి అన్నారు. ఏ అంటే చాక్పీసులు ఇలా మరీ అస్సలు రాయవని చెప్పేసి అనుకోం కదండి. మొత్తానికి ఏదో తంటాలు పడుతూ బయట ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లోకి వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలకి ఇక్కడ స్నాక్స్ కింద బాయిల్డ్ ఎగ్స్ అయితే పెట్టాను. అంటే అలాగే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా చిన్నోడు చికెన్ కావాలి అమ్మ అని చెప్పేసి అన్నాడండి రాత్రి. వాడిని తీసి తెచ్చుకోరా అని చెప్పేసి నైట్ 8కి పంపించాను. 7:30కి అయితే పంపించాను చికెన్ తెచ్చుకోమని. వాడు 200కి తెచ్చుకోరా అంటే కేజీ 200 ఉంటుందేమో అని చెప్పేసి అనుకుంటూ నేను 200 ఇచ్చి కేజీ చికెన్ తీసుకురా అన్నాను. వాడు 200 తీసుకున్నాడు కానీ చికెన్ అయితే మంచిగా కొట్టలేదండి. అన్ని బోన్స్ను వేస్ట్ అదే కొట్టాడు. పిల్లలకైతే ఇలా మోసం చేసేస్తారు, పెద్దవాళ్ళు అయితే అలా కొట్టరు కదా. కొంచెం 200 అయినా మనకి హాఫ్ కిలో వచ్చినా మంచిగానే కొడతాడు కదా. కానీ ఇంకా పిల్లోడు వెళ్ళేసరికి వాడు అస్సలు మంచిగా కొట్టలేదండి. అదేంటో చిన్నపిల్లలు చూసేసరికి మోసం చేయాలని వాడికి అనిపించిందేమో. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. అదే మంచిగా మసాలా పెట్టి గట్టిగా మసాలా పెట్టి మంచిగా అయితే చికెన్ అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ అలాగే చికెన్ కాంబినేషన్గా రసం కూడా పెట్టానండి. ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతున్నాయి. మొత్తానికి చికెన్ బాగున్నా బాగోపోయినా కూర అయితే మంచి కలర్ఫుల్గా అయితే వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, చూస్తూనే నోరుట్లోంచి మౌత్ వాటరింగ్ అయితే వస్తుంది. ఇంకా చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నాకైతే చికెన్ కర్రీ అయితే పెద్ద ఇష్టం ఉండదండి. పిల్లలకి లంచ్లోకి కలుపుకోవడానికి కావాలి కదా. ఎలాగైనా మగవాళ్ళు ఎక్కువగా చికెన్ కర్రీ ఇష్టపడతారు కదా ఫ్రై కన్నా. నాకైతే ఫ్రై ఇష్టం. సో అందుకని చెప్పేసి నేను ఏదో పొడి పొడిగా కలుపుకుందామని చెప్పేసి ఇంకా రసం కూడా పెట్టుకోవాలి. రసం లేనిదే నాకు అస్సలు ఇష్టం ఉండదండి చికెన్ కర్రీ. ఏదో కొంచెం నేనైతే చాలా తక్కువ అంటే చాలా అంటే చాలా తక్కువే తింటాను. రసం ఎక్కువ వేసుకొని తినేస్తానండి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి దోశలు వేసానండి. చికెన్ ఎలాగా వండాను కదా, మా చిన్నోడికి దోశలు అయితే వేసేసాను. పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఇల్లు అయితే ఎలా పడితే అలా ఉంటుంది కదండి. ఎక్కడ వస్తువులు అక్కడే. వాళ్ళు స్నానం చేసి వచ్చిన తర్వాత టవల్స్ కూడా ఆరబెట్టరు, తుడుచుకొని మళ్ళీ అవి కూడా మంచం మీదే పెట్టేస్తారు కదండి. ఇంక నేను అవన్నీ సర్దుకొచ్చి ఇల్లంతా నీట్గా సర్ది బెడ్షీట్లు అవన్నీ వేసి, బెడ్షీట్లు కప్పుకున్న దుప్పట్లు కూడా ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తారండి. మా ఇంట్లో తనే అలానే చేస్తారు. మరి మీ ఇంట్లో కూడా అలానే ఉంటుందా లేదని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఇంకైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే ఊడుస్తున్నానండి. వెళ్ళిన వెంటనే కూడా ఊడవను, నాకు అదో సెంటిమెంటు. పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు కూడా గుమ్మంలో ముగ్గుండాలి, అలాగే వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడకూడదు అన్న సెంటిమెంట్ ఒకటి ఉంది. వాళ్ళు వెళ్ళిన ఒక 20 మినిట్స్కి ఏమో నేనైతే ఇల్లు అయితే ఊడుస్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ మార్నింగ్ లేవగానే కిచెను అండ్ అలాగే పూజా రూమ్ కూడా ఊడ్చేస్తాను. బయట ఎలాగో మనకి ఊడ్చేసి మాపేస్తారు కదా, నేను తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకుంటాను కదా. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం కిచెన్ అంతా నీట్గా సర్దుకొని ఆ గిన్నెలన్నీ కిచెన్ షింకులో పెట్టేసి ఆ తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకొస్తానండి. ఇక్కడ నేను బాయిల్డ్ ఎగ్స్ అయితే పిల్లలకి స్నాక్స్ కింద ఉడకబెట్టానని చెప్పాను కదా. మా పెద్దోడు కాలేజీ నుంచి 8కి అయితే వస్తాడండి. సర్లే వాడికి లేట్ అవుతుంది కదా, ఈవినింగ్ టైంలో అన్నా తింటాడులే అని చెప్పేసి నేను హడావిడిగా హడావిడిగా ఎగ్స్ అయితే ఉడకబెట్టానండి. వాడేమో మొత్తం వద్దని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయాడు. మా చిన్నోడికైతే పెట్టానండి, వాడైతే 6:30కి వస్తాడు. ఇంకా చిన్నోడైతే పెట్టుకెళ్ళాడు, పెద్దోడైతే పెట్టుకెళ్ళలేదు. అవి వలిచేసి ఒక బౌల్ వేసి మూత పెట్టి అయితే ఉంచాను. ఇక్కడ నేను ఒక గాజు కంటైనర్ కడిగాను కదా, అది అమ్మ అయితే నాకు పచ్చడి అయితే ఇచ్చిందండి. పచ్చడి డైలీ వేసుకోవడానికి తీద్దామని చెప్పేసి కడిగానండి. నిన్నైతే కిచెన్ క్లీన్ చేశాను, అందులో అయితే తవ్వకాల్లో దొరికింది. కిచెన్ క్లీన్ చేసినప్పుడు ఆ తవ్వకాల్లో అయితే కొన్ని కొన్ని ఏదైనా మనం హోమ్ క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు తవ్వకాల్లో చాలా వస్తువులు అయితే దొరుకుతాయి కదా, అవి ఇలా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆవకాయ తీద్దామని చెప్పేసి బాగుంది కదా అని చెప్పేసి కడిగేసి అక్కడ పెట్టానండి. ఇంకా అది ఆరిన తర్వాత పచ్చడి తీయాలి. కడిగేసి అక్కడ పక్కన పెట్టాను. తుడిచేసి ఎండలో పెడదామని చూశాను, ఎండ అయితే లేదండి. ఎండ ఎప్పుడు వస్తే అప్పుడే ఎండలో పెట్టి అందులో ఆవకాయ అయితే తీస్తాను. మా చిన్నోడికి ఆవకాయ అంటే మహా పిచ్చి, తీసిన వెంటనే మొత్తం ఖాళీ చేసేసినట్టే తినేస్తాడు. ఇంకా కూర వండినా ఎంత మంచి కూర వండినా కూడా ఆవకాయ ఉండాలంటాడు. ఇక్కడ నాకైతే కిచెన్లో గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసుకున్నాను కానీ స్టీల్ బిందె ఒకటి మర్చిపోయానండి. మళ్ళీ వెళ్ళి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయితే ఇదండి. మరి మీ అందరికీ నచ్చింది అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.